అవనీ చక్రములోన ఆనే పురుషుడే జ్ఞానాయమును విన్నా మాధవుపై లోక శరణ్యుపై భవములం తప్పింపగా తాలు భక్తి విశేషము జనించునట్టి భువన క్షేమంకరం పైన ఆ భాగవతామ్నాయము బాదరాయణుడు తో కల్పించే నేర్పుపగన ఆ. పోతన మహాభాగవతము-ప్రథమ స్కంధము నుండి ఈ పద్యము గ్రహింపబడినది. వ్యాస మహర్షి జీవుని సంసారాన్ని ఆలోచించి మాయామోహితుడైన జీవుడు స్వయముగా పరబ్రహ్మ స్వరూపుడే అయినా కూడా మాయా ప్రభావము వల్ల పూర్తిగా మోహము పొందినవాడై గుణాభిమానము కలవాడై భావించుకుని తానే కర్తను భోక్తనని అనర్థభావము చేస్తాడని, ఈ అనర్థాన్ని ఉపశమింపచేయడానికి హరిభక్తి అనే యోగము తప్ప మరి ఒక ఉపశమనము వేరు ఏదీ లేదని వ్యాసమహర్షి నిశ్చయించుకొని ఈ విధముగా చేసినారు. పద్యభావము: ఈ విశాల మహీమండలములో ఏ మహాగ్రంథాన్ని విన్నంత మాత్రము చేతనే సంసార బంధాలు సమసిపోయి జగన్నాథుడైన జనార్దునిపై అచంచలమైన భక్తి ఆవిర్భవిస్తుందో అటువంటి లోక కళ్యాణకరమైన మహాగ్రంథాన్ని వేదస్వరూపమైన భాగవతాన్ని బాదరాయణ మహర్షి ఓర్పుతో నేర్పుతో రూపొందించినారు. శుభం.